ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ప్రాపర్టీ సిక్స్ లైన్ హైవేకి పావు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. చూడండి, కోడూరు జంక్షను, రేబాక కోడూరు, అనకాపల్లి జిల్లా. అనకాపల్లి నుంచి సబ్బవరం వెళ్ళే six line highway road junction అది. సింహాద్రి ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళే రోడ్డు. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. దానివల్ల నేను చేసే ప్రతి వీడియో, ప్రతి ప్రాపర్టీ కూడా మీకు రీచ్ అవుతుంది. అలాగే ఎవరైనా ఇల్లు అమ్మాలన్నా, సైట్ అమ్మాలన్నా, కొనాలన్నా నన్ను సంప్రదించండి, మేము సేల్ చేసి పెడతాము. చూడండి, డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే అది సిక్స్ లైన్ హైవే. అక్కడి నుంచి ఇది సబ్బవరం అన్కెళ్ళి సబ్బవరంకి వెళ్ళే సిక్స్ లైన్ హైవే. అనకాపల్లి నుండి కోడూరు జంక్షను, కోడూరు జంక్షన్ నుండి సింహాద్రి ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళే రోడ్డు అనమాట ఇది. ఈ సిక్స్ లైన్ హైవే జంక్షన్ నుంచి two to three hundred meters డిస్టెన్స్లో మనకి ఈ సైట్ అనేది ఉంది. ఇక్కడ నుంచి ఇంకా కిలోమీటర్లో ఈ సైడ్ దాటి వెళ్ళి కిలోమీటర్ వెళ్ళిపోతే కనుక సింహాద్రి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. చూడండి, లేఅవుట్ ఇదే. లేఅవుట్కి ఎంట్రన్స్లో మెయిన్ రోడ్కి రెండో బిట్టే సెమీ కమర్షియల్. ఆ మెయిన్ రోడ్ రోడ్లో పోయే అవకాశం ఉంటుంది. ఇది కమర్షియల్ అవ్వచ్చు ఫ్యూచర్లో. సిక్స్ లైన్ హైవేకి దగ్గర కాబట్టి ఒకసారి ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుంది, ఆలోచన చేయండి. రేటు కూడా ఉడా విఎంఆర్డిఏ సైటు, ఉడా ప్లాటు, మెయిన్ రోడ్కి రెండో బిట్టు, సెమీ కమర్షియల్ అవ్వచ్చు. గజం కేవలం పదకొండు వేలు చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ ఉంటుంది. మాకు టూ పర్సెంట్ కమిషన్ అనేది ఉంటుంది. సైట్ విజిట్ కావాలంటే నాకు ఫోన్ చేయండి, వెళ్దాము, విజిట్ చేద్దాము. హై సిక్స్ లైన్ హైవే దగ్గర ఇలాంటి దగ్గర పెట్టుకుంటే భవిష్యత్తులో మంచి రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. నలభై ఎనభై రెండు సైజు, మంచి ప్లాటు, ఈస్ట్ ఫేసింగ్, నలభై అడుగుల రోడ్డు, లోన్ కూడా వస్తుంది సైట్ మీద కావాలనుకుంటే. మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మూడు వేల ఏడు వందల దగ్గర ఉన్నారు, ఒక పదివేలు రీచ్ అవ్వాలి. దయచేసి సపోర్ట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫాలోయింగ్ పెరగట్లేదు అసలు. నేను చేసే ప్రతి ప్రాపర్టీ కూడా జెన్యున్ జెన్యున్ ప్రాపర్టీ అయి ఉంటుంది. దయచేసి నన్ను సహకరించగలరు. Thank you.